ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలలో కన్నా చిలకలూరుపేటని అభివృద్ధి పథంలో నడుపుతూ టాప్ 10లో నిలబెట్టడమే నా లక్ష్యం అంటున్న మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. మున్సిపల్ అధికారులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మురికి కాలువలు, దోమలు పెడద లేకుండా, అలాగే స్ట్రీట్ లైట్లు, డ్రైనేజ్ పైపులు లీక్ లేకుండా మరమ్మతులు చేయాలని చెప్పి అధికారులకి సూచించారు. అలాగే చిలకలూరుపేట, వినుకొండ మంచినీళ్ల కొరత ఉంది, చిలకలూరుపేట, వినుకొండ మంచినీళ్ల కొరత ఉందని తక్షణమే అధికారులతో మాట్లాడి సాగర్ కెనాల్ నుంచి నీరు తెప్పించామని, ఇక నుంచి చిలకలూరుపేటలో నీటికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి మాజీ మంత్రి ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు తెలియజేశారు.
పట్టణ ప్రజల సంతృప్తి ధ్యేయంగా పనిచేయాలి. చిలకలూరిపేట రాష్ట్రంలో ఒక బెస్ట్ కాన్స్టిట్యున్సీగా ముద్ర ఉంది మనకి. పోయినసారి 4,500 కోట్లతో తెచ్చాం. ఇప్పుడు ఆ ఇన్కంప్లీట్ అన్ని కంప్లీట్ చేస్తే చిలకలూరిపేట చాలా బెటర్ పొజిషన్, 175లో టాప్ 10లో ఉంటుంది నా ఉద్దేశం అయితే. పట్టణం అభివృద్ధి చెందటం ముఖ్యం, ప్రజల సౌకర్యం ముఖ్యం. తెలుగుదేశం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ ప్రత్తిపాటి చిలకలూరిపేటకి. ఏది చేసినా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే పట్టణం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు అభివృద్ధి చేశాం. మిగిలిపోయిన పనులు నేను ఎన్నికలకు ముందు కూడా ఒక 10 చెప్పాను, నేను శాంక్షన్ చేయించినటువంటి 10 పెండింగ్ ఉన్నాయి. ఆ 10 పూర్తి చేయటమే నా ముందున్నటువంటి కర్తవ్యం. ఆ 10 పూర్తి చేస్తే 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి లేనటువంటి సౌకర్యాలన్నీ ఈ చిలకలూరిపేటలో ఉన్నవి అని గర్వంగా చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఆ 10 కూడా పూర్తి చేస్తే నేను 2019కి ముందు తీసుకొచ్చినటువంటి శాంక్షన్స్ అన్నీ నా టార్గెట్ కూడా పూర్తి చేయటమే. అవి పూర్తి చేస్తే చిలకలూరిపేటలో ఏ లోటు లేదు. ఇంకా ఇది మనకు లేదు అనేటువంటి ఆలోచన ఈ నియోజకవర్గ ప్రజలకు లేకుండా అన్నీ ఉన్నట్టు లెక్క, అన్ని సౌకర్యాలు, అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్. కాబట్టి చిలకలూరిపేట పట్టణాన్ని అభివృద్ధి చేద్దాం పార్టీలకు అతీతంగా. ఇప్పుడు రఫాని చూస్తే నాకే బాధేసింది, ఆరోగ్యం బాగా హిందీ యాక్టర్ లాగా ఉండేవాడిని, నేను ఫోటోలు చూసేవాడిని, ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలే.
ఫోటోల్లో చూస్తే బాగా ఉండేవాడు, ఇప్పుడు చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది, ఇలా మనిషి మారిపోయాడు ఏంటి అని. ఏది ఏమైనా రఫానీ చైర్మన్గా ఏ రోజు నన్ను వ్యక్తిగతంగా ఎప్పుడూ మాట్లాడలేదు. కొంతమంది నోరు బారేసుకున్నా యాజ్ ఏ చైర్మన్గా ఎంత ఒత్తిడి ఉన్నా వ్యక్తిగత విమర్శలకు పోలేదు. అది రఫానీ గొప్పతనం అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా మున్సిపల్ ఈరోజు నేను ఒకటే కమిషనర్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. First drinking water, sanitation, lighting, దోమలు లేకుండా చేయటం, ఎక్కడ రోడ్లు అధ్వానంగా ఉంటే దాన్ని ఇమ్మీడియట్ ఫుల్ఫిల్ చేయటం, ఈ 5 ఎజెండా ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోమంటున్నాను. మంచినీటి సమస్య అనేటువంటిది ఇక రావటానికే వీల్లేదు. ఎప్పుడు తెలుగుదేశం ఉన్నా మంచినీటి సమస్య లేదు. ముందు జాగ్రత్తతో మనం చెరువు నింపుకోవటం కానీ ఎప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళం టౌన్లో. అటువంటిది ఈ మధ్యకాలంలో కొంత ఇబ్బంది పడ్డారు. 2 రోజులు 3 రోజులకు నీళ్ళు ఇచ్చి మంచి పరిశుభ్రమైనటువంటి వాటర్ అందించకుండా ఇబ్బందులు పడ్డారు. ఈ 5 ఏళ్ళు ఇక అటువంటి పరిస్థితి రాదు. ఎందుకంటే నిన్న ఒత్తిడి చేసి నేను వాటర్ రిలీజ్ చేయించాను.